డిసెంబర్ ఇరవై తొమ్మిదిన సూర్య సంచారంలో మార్పు. మూడు రాసులకు గోల్డెన్ డేస్. డబ్బు, సంతోషంతో పాటు ఎన్నో. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరగబోతున్న ఒక చిన్న గ్రహమార్పు మూడు రాసుల జీవితాల్లో గోల్డెన్ డేస్ మొదలుపెడుతోంది. డబ్బు, కెరీర్, సంతోషం అన్నీ ఒకేసారి రావాలంటే మీ రాసులు ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు సూర్యభగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీగారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. December ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి పది రెండు వేల ఇరవై ఆరు వరకు సూర్యుడు మూల నక్షత్రం నుంచి పూర్వాషాఢ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. సుఖం, సంపద, వైభవానికి కారకుడు. ఒకటి. మేషరాశి. ఈ సమయం మీకు కొత్త ప్రారంభాల కాలం. వ్యాపారం, ఉద్యోగంలో ఎదుగుదల, కొత్త ఒప్పందాలు, డబ్బు అవకాశాలు వస్తాయి. గౌరవం, పదోన్నతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండు. సింహరాశి. ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. కొత్త ఆర్డర్లు, వ్యాపార విస్తరణ, బంగారం లేదా ఆస్తి కొనుగోలు యోగం. నెట్వర్కింగ్ వల్ల పెద్ద లాభాలు పొందుతారు. మూడు. ధనస్సు రాశి. ఈ సంచారంలో అత్యధిక లాభం మీకే. పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం, ఉద్యోగ మార్పు లేదా శుభవార్త, డబ్బులు తిరిగి వస్తాయి, కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఈ సమయంలో కోపం, తొందరపాటు తగ్గించండి. ఆదివారం నాడు సూర్యుడికి అర్ఘ్యమిచ్చి ఓం గృణః సూర్యనమః మంత్రాన్ని జపించండి. ఎర్రబట్టలు ధరించి బెల్లం దానం చేయండి. ఈ గోల్డెన్ డేస్ మీ జీవితాన్ని ఎలా మార్చాయో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి గ్రహ సంచార అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.